నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
పుష్ప వివాదం రోజుకొక మలుపు తీసుకోనుందా? సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో అగ్గిరాజేసిన వ్యవహారం. Allu Arjun press meet పెట్టి మరీ తనకు తానే టార్గెట్ అయ్యాడా? రిలీజ్ రోజు జరిగిన వీడియో వ్యవహారంతో ఆలోచనలో పడ్డ ప్రజలు ఎన్ని కోట్లతో ప్రాణాన్ని తీసుకురావచ్చంటూ ఆగ్రహం. అల్లు అర్జున్ ఇంటిపై రాళ్లతో దాడి. అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మొదట ప్రజలు అర్థం చేసుకోలేదు. అరే, రాష్ట్రంలో ప్రజా సమస్యలు ఏమీ లేవా అంటూ సీఎం తీరుపైన ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. ఆ తర్వాత జనాల్లో ఓ రియలైజేషన్ మొదలైంది. ఎందుకు అనే అంశాలన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారో ఒకసారి చిన్న మెయిన్ క్లిప్ ఒకసారి చూద్దాం.
2 తారీఖు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే 3 తారీఖు పోలీసులు తిరస్కరించారు. 4 తారీఖు హీరో కానీ హీరోయిన్ కానీ సినిమా ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు థియేటర్ రావడానికి వీల్లేదు, ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము, ఈ థియేటర్కు ఉన్నది ఒకటే దారి, ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము, వద్దు అని తిరస్కరించారు. తిరస్కరించిన తర్వాత కూడా 4 తారీఖు 9, 9:30 ప్రాంతంలో హీరో రావడం జరిగింది. కానీ ఎక్స్ రోడ్ చౌరస్తా కంటే ముందు నుంచే కార్లో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లకు పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న 7-8 థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైంది. ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఆ ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాకి వచ్చారు. ఆ ఉప్పెనలో చనిపోయిన రేవతి, ఆమె కొడుకు, భార్య, భర్త, కూతురు వాళ్ళు అలాగైపోయి కొడుకు తల్లి ఒక పక్కన పోయి ఆ జనాల నుంచి తప్పించుకొని టికెట్ చేసుకొని ఆ తొక్కిసలాటలు హీరోను థియేటర్ లోపలికి తీసుకుపోవాలనుకున్న టైంకి అతను బండి మీద రోడ్ షో చేసి దిగేటప్పటికి వేలాది మంది హీరోను కలవడానికి చొచ్చుకొచ్చారు ముందుకు.
రిలీజ్ ముందు రోజు జరిగిన క్లిప్ ఒక్కసారి చూద్దాం. ముందుగా రేవతి వాళ్ళ బాబు శ్రీతేజ్ సంధ్యా థియేటర్ దగ్గర ఫ్యామిలీతో విడిపోయారు. రేవతి బాబుతో పాటు గేట్ పక్కకు వచ్చేశారు. తర్వాత ఫోన్ చేస్తున్నారు, మేబీ వాళ్ళ హస్బెండ్కి కావచ్చు. అప్పటి వరకు ఇద్దరు సేఫ్గానే ఉన్నారు. ఆ తర్వాత 3 కార్లలో ముందు అల్లు అర్జున్ పాప వచ్చింది, తర్వాత వేరే కార్లో బాబు వచ్చాడు. ఆ తర్వాత అల్లు అర్జున్ రోడ్ షో చేసుకుంటూ వచ్చి ఆయన అప్పర్ బాల్కనీలోకి వెళ్లే క్రమంలో గేట్స్ క్లోజ్ చేసేయమంటూ చేతులతో సైగ చేశారు. ఇక దీన్ని బట్టి ఆయన గేట్స్ క్లోజ్ చేసేయమని చెప్పడంతో పక్కనే ఉన్న బౌన్సర్స్ తమ ప్రతాపాన్నంతా కూడా చూపించినట్టు కనిపిస్తోంది. బయట ఉన్న ఆడియన్స్లో వాళ్ళందరూ కూడా ఏంటంటే లోయర్ బాల్కనీ నుంచి తొక్కుకుంటూ తోసుకుంటూ కిందకు వెళ్ళడం జరిగింది.
దీంతోనే పోలీసులు బయట వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఒకానొక సిచ్యువేషన్లో లాఠీ చార్జ్ కూడా చేశారు. ఈ తొక్కిసలాటలోనే రేవతి అనే మహిళ బాబు చేతిని గట్టిగా పట్టుకొని చనిపోయింది. దీన్ని పోలీసులు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఇంత తేలిగ్గా చెప్పుకుంటున్నాం కానీ అండి, రేవతి గారు, బాబు శ్రీతేజ్ ఈ తోపులాటలో, ఈ తొక్కిసలాటలో ఎంతగా మానసిక సంఘర్షణకి, ఎంత టెన్షన్కి గురై ఉంటారు. ఒకసారి ఆ ప్లేస్లో మనమున్నామని ఊహించుకోండి. ఏంటి ఊహించుకోవడానికి చాలా భయం వేస్తుంది కదా. మరి అందరికీ అలా జరగాలని కాదు, కానీ జరుగుతుందని కాదు, జస్ట్ ఇదొక బిగ్ లెసన్ కావాలని అంతే. ఇలాంటి సిచ్యువేషన్స్ థియేటర్లో కూడా జనాలు పైన ఉన్న బన్నీని చూసేందుకు ఎగబడుతున్నారు. మరోవైపు బయట జరిగిన ఘటన గురించి సినిమా దాదాపు గంట ఉండగా, అంటే చివర్లో ఉండగా పోలీసులు అల్లు అర్జున్ దగ్గరికి వచ్చి ఘటన గురించి చెప్దామని ప్రయత్నించారు. కానీ థియేటర్ యాజమాన్యం వెళ్ళనివ్వలేదని చెప్పేసి పోలీసులు కూడా చెప్పారు. ఇక దీంతో సిపి రంగంలోకి దిగి వెళ్ళకపోతే అరెస్ట్ చేస్తామనేసరికి అల్లు అర్జున్ బయటకు వచ్చారు. పోలీసుల ఎస్కార్ట్స్తో మొత్తానికి దానికి సంబంధించి అల్లు అర్జున్ బయటకు వెళ్తున్నారు. తర్వాత కూడా కారులో టాప్లోంచి బయటకు వచ్చి టాటా చెప్తూ వెళ్లారు. ఇదంతా ఒక ఎత్తు అయితే allu arjun press meet మరొక ఎత్తు. అసలు రేవతి అనే మహిళ చనిపోయినట్టు తనకి నెక్స్ట్ డే తెలిసింది, అప్పటి వరకు తెలియదు. అసలు తాను ఎలాంటి రోడ్ షో చేయలేదు. కొన్నైతే పొంతన లేకుండా అల్లు అర్జున్ చెప్పిన ఆయన చెప్పిన ప్రెస్ మీట్లో ఉన్నాయి. ఇక నిజానికి ఒకవైపు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో, మరోవైపు అల్లు అర్జున్ ప్రెస్ మీట్తో అయ్యో అల్లు అర్జున్ ప్రభుత్వం అనవసరంగా టార్గెట్ చేస్తోంది ఏంటి అనుకున్నారు ముందుగా ప్రజలంతా. కానీ ప్రజలు వాస్తవాన్ని గ్రహించడం మొదలు పెట్టారనిపిస్తోంది. ఇదంతా ఎప్పటి నుంచి అంటే ప్రీమియర్ షో రోజు అసలు ఏం జరిగింది అనే పిన్ టు పిన్కి సంబంధించిన వీడియో అంతా రిలీజ్ అయ్యేంత వరకు అది చూశాక, అలాగే పోలీసులు కూడా ఓ ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు ఏం జరిగింది అనే విషయాన్ని చెప్పాక ఒక రియలైజేషన్ మొదలైందా, వేరే ఆలోచన వచ్చిందా అనేది తెలుస్తోంది. మొత్తానికి ఇదంతా జరిగిన తర్వాత తాజాగా అల్లు అర్జున్ ఇంటిపైన కూడా ఓయూ జేఏసీ సభ్యులు దాడి చేసి రేవతి కుటుంబానికి జరిగిన లోటుని పూడ్చేదెవరు, ఆవిడికి న్యాయం చేయాలంటూ ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. దీంతో అల్లు అర్జున్ పిల్లల్ని కూడా సేఫ్ జోన్లోకి పంపిస్తున్నట్టు కూడా మనం వీడియోలో చూడొచ్చు. మొత్తానికి అల్లు అర్జున్కి సపోర్ట్ చేసేవారు ఎక్కువ మందే ఉన్నా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు కూడా సమర్థించే వాళ్ళు అంతకంటే ఎక్కువ మందే ఉంటున్నారు ఇప్పుడు. మొత్తానికి పుష్ప 2 రాజేసిన సెగ వైల్డ్ ఫైర్గా మారేటట్టే కనిపిస్తోంది. మరి ఈ విషయంలో న్యాయస్థానం ఏ విధంగా స్పందిస్తుంది అనేది, ఎలాంటి తీర్పుని ఇస్తుంది అనేది కూడా వేచి చూడాలి.